చాలా పాత కథ ఒకటి ఉంది. కొంతమంది సన్యాసులు పాదయాత్ర చేస్తున్నారు. దారిలో వారికి ఒక సెలయేరు లాంటిది అడ్డం వచ్చింది. అందరూ దాన్ని దాటి అవతలి గట్టుకు చేరాలి. ఇవతలి గట్టు మీద ఒక అందమైన యువతి నిల్చుని ఉంది. ఆ యువతి సెలయేరు దాటడానికి భయపడుతోంది. తన భయాన్ని ఈ సన్యాసుల బృందం దగ్గర వ్యక్తం చేసింది. అప్పుడు వారిలో ఉన్న ఒక సన్యాసి ఆ యువతిని ఎత్తుకుని సెలయేరుని దాటించాడు. ఆ తరువాత సన్యాసులందరూ ముందుకు వెళ్ళిపోయారు. అయితే యువతిని ఎత్తుకుని వదిలిపెట్టిన సన్యాసి ప్రశాంతంగా నడుస్తున్నాడు. కాని మిగతా సన్యాసులు మాత్రం లోపల లోపల ఉడికిపోతున్నారు, కుమిలిపోతున్నారు. వాళ్లలో వాళ్లే గుసగుసలాడుకుంటున్నారు. అలా అందరూ మైళ్లకు మైళ్లు నడిచారు. ఈ నేపథ్యంలో వాళ్లు ఏదో బాధపడుతున్నారని అర్థం చేసుకున్న ఈ సన్యాసి ఏమైందని వాళ్లని అడిగాడు. అప్పుడు వాళ్లందరూ ఈ సన్యాసి మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మనం సన్యాసులం, మనం ఆడవాళ్లకి దూరంగా ఉండాలి, వాళ్లని అస్సలు తాకకూడదు. కాని నువ్వు మాత్రమా అందమైన అమ్మాయిని ఎత్తుకుని మరీ సెలయేరుని దాటించావు. ఇది మన సన్యాసుల సంఘానికే అవమానం. నువ్వు చేసింది చాలా పెద్ద నేరం అన్నారు. అప్పుడు ఈ సన్యాసి చిన్నగా నవ్వి, నేను ఆ యువతిని అక్కడే వదిలేశాను, మీరు మాత్రం ఇంకా మోస్తూనే ఉన్నారు అన్నాడు. దాంతో ఈ సన్యాసులందరికీ బుద్ధి వచ్చి లెంపలేసుకున్నారు.